Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకు నేను మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. జస్ట్ మెట్రో స్టేషన్కి చాలా తక్కువ దూరంలో ఉన్న ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్తో నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అండి. చాలామంది కార్నర్ బిట్ కోసం మన ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతుంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఒక ప్రాపర్టీని అయితే నేనైతే తీసుకురావడం అయితే జరిగింది. దీని యొక్క డైమెన్షన్స్ ఎలా ఉంటాయంటే sixty into thirty six dimensions అండి. అరవై ఇంటూ ముప్పై ఆరు సైజెస్తో ఈ యొక్క ఓపెన్ ప్లాట్ అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్తో మనకైతే అవైలబుల్గా ఉంది. చాలామంది ఎల్ఆర్ఎస్ ఉంటేనే ప్లాట్ తీసుకుంటాం, ఎల్ఆర్ఎస్ లేకపోతే ప్లాట్ తీసుకోమని ఆలోచిస్తూ ఉంటారు. సో ఇది మనకి ఎల్ఆర్ఎస్తోనైతే మంచిగా అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే టూ రోడ్స్ ఉంటాయండి మనకి. టూ సైడ్స్ రోడ్ ఎలా ఉంటాయంటే ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే నాగోల్ అయితే ఉంటుందండి. నాగోల్ అయితే ఉంటుంది. నాగోల్ మెయిన్ రోడ్కి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. జస్ట్ నాగోల్ మెయిన్ రోడ్కి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఎల్బీ నగర్ మెట్రో స్టే సారీ నాగోల్ మెట్రో స్టేషన్కి within one to two kilometres సరౌండింగ్స్లో రేడియేషన్లో మాత్రమే ఈ యొక్క ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి sixty seven thousand per yard చెప్తున్నారండి. అరవై ఏడు వేలు పర్ యార్డ్ అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి నాగోల్లో గ్రీన్ ఫీల్డ్ కాలనీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలా మీ ప్లాట్ కూడా సేల్ చేయాలంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. Thank you.